పూర్వము పుణ్యగోదావరి గోదావరి నదీ తీరములో అంగీరసుడు అను మహర్షి ఆశ్రమము కలదు ఆ ఆశ్రమము వద్ద అనేక మహర్షులుత పోనిష్ఠులు కంద మూలాలు సమిధలు చక్కని ఫల పుష్పములతో తులతూగే ఆ అంగీరస యొక్క ఆశ్రమమున మహర్షులు జపతపములు ఆచరిస్తూ ఉపవాస నియమములతో యజ్ఞహోమాది క్రతువులు ఆచరించుచుండేవారు అక్కడే పైలా మహర్షి యొక్క కుమారుడైన వేదధర్ముడు అను మహర్షి ఆ ఆశ్రమము వద్దనే అనేకమంది శిష్యులకు వేద వేదాంగాలను బోధించుచుండేవారు